సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
ఉప్పెనతో tollywood లో సెన్సేషన్ డెబ్యూ అందుకున్న కృతి శెట్టి ఆ తర్వాత బంగారు రాజు, శ్యామ్ సింగరాయ్ లాంటి హిట్లు పడ్డాక తనకిక తిరుగులేదని అందరూ అనుకున్నారు. కానీ కథ రివర్స్ అయింది. ఒకదాన్ని మించి మరొకటి వరుస డిజాస్టర్స్ తో తెలుగు నుంచి దూరమై తమిళంకు షిఫ్ట్ అయింది. అక్కడ కూడా టైం కలిసి రావడం లేదు. సాలిడ్ బ్లాక్ బస్టర్ పడక కృతి శెట్టి ఇబ్బందులు పడుతుంది. అయితే ఇక్కడ కార్తీ నటించిన అన్నగారు వస్తారు మీద చాలా ఆశలు పెట్టుకుని ప్రమోషన్స్ లో కూడా చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసింది. కానీ ఆర్థిక వివాదాల వల్ల విడుదల ఆగిపోయింది. నిర్మాత జ్ఞాన్వేల్ రాజా పరిష్కరించే పనిలో ఉన్నారు. కానీ ఇప్పట్లో తేలేలా లేదు. వచ్చే ఏడాది ఫెబ్ లో రిలీజ్ అని అంటున్నారు. కానీ అది కూడా గ్యారంటీ లేదు. ఇదొకటే కాదు, డిసెంబర్ ఎయిటీన్త్ విడుదల కావాల్సిన లవ్ ఇన్సూరెన్స్ కంపెనీ సైతం పోస్ట్ పోన్ చేస్తున్నట్లుగా జస్ట్ కొద్ది రోజుల క్రితమే అనౌన్స్ చేశారు. దర్శకుడు విఘ్నేష్ శివన్ తో బడ్జెట్ పరంగా నిర్మాతతో వచ్చిన విభేదాలే దీనికి రీజన్ అని చెన్నై టాక్. ప్రదీప్ రంగనాథన్ లాంటి క్రేజీ హీరో నటించిన మూవీ కావడంతో బిజినెస్ క్రేజ్ అయితే నెలకొంది. కానీ దాన్ని క్యాష్ చేసుకునే దిశగా నిర్మాణ సంస్థ చొరవ తీసుకోవడం లేదు. ఈ లెక్కన ఒకటే నెలలో వారం గ్యాప్ లో రిలీజ్ కావాల్సిన రెండు మూవీస్ కూడా ఆగిపోయాయి. అండ్ రెండిటి రీజన్ కూడా ఒకటే, బడ్జెట్ ఇష్యూస్. ఈ మొత్తం వ్యవహారంలో కృతి శెట్టి చేసేది ఏమీ లేకపోయినా దురదృష్టం వల్ల టైంకి రావాల్సిన సినిమాలు రెండు కూడా పోస్ట్ పోన్ అయి వాయిదాల పర్వంలో మునిగిపోయాయి. మన దగ్గర ఆమెను మర్చిపోయిన ప్రేక్షకులే ఎక్కువ. రష్మిక మందాన, శ్రీలీల లాగా కనిపిస్తూ ఉంటే ఆడియన్స్ తో ఒక కనెక్టివిటీ అనేది ఉండేది. కానీ ఇలా ఎప్పుడో ఒకసారి దర్శనం ఇస్తే ఈ విధంగా జరుగుతుంది. నితిన్, సుధీర్ బాబు, రామ్, నాగ చైతన్య లాంటి మార్కెట్ ఉన్న హీరోల సరసన నటించినప్పటికీ టైం కలిసి రాలేదు. తెలుగులో తను చేసిన గత సినిమాలు మనమే, కస్టడీ, వారియర్, ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి, మాచర్ల నియోజకవర్గం మరీ దారుణంగా పోయాయి. మలయాళంలో ఏఆర్ఎం ఓ మోస్తరుగా ఆడింది. రవి మోహన్తో చేసిన జీనీ కూడా రిలీజ్ పరంగా లేట్ అవుతుంది. ఇక హీరో విషయానికి వస్తే వైష్ణవ్ తేజ్ కథ కూడా సేమ్ ఇలాగే ఉంది. కొండ పొలం కొండెక్కిపోయింది రంగరంగ వైభవంగా. ఇంకా అంతేకాకుండా ఆది కేశవ కూడా అన్ని కూడా ఫ్లాప్ అయ్యాయి. మెగా కంపౌండ్ నుంచి వచ్చిన హీరోకి ఇన్ని కష్టాలు ఉంటే ఎవరైనా చేసేది ఏముంది? వైష్ణవ్ తేజ్ ప్రస్తుతం ఏ సినిమాలో కూడా నటించడం లేదు. దర్శక నిర్మాతలు కలుస్తున్నప్పటికీ గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం లేదు. ఇలా ఉప్పెన లాంటి వంద కోట్ల సినిమాతో పరిచయమైన జంట ఇలా డిజాస్టర్ కెరీర్ తో ఇబ్బంది పడ్డం వింతే. కాకపోతే ఉప్పెన తీసిన దర్శకుడు బుచ్చిబాబు చాలా బాగా ఓపిక పట్టి కష్టపడ్డం వల్ల రామ్ చరణ్ పెద్ది చేసే అవకాశాన్ని దక్కించుకున్నాడు. ఒక్క పాటతోనే సినిమా వైపు అందరూ చూసేలా చేసుకున్నాడు. ఇండస్ట్రీ పోకడా ఇలాగే ఉంటుంది. ఎప్పుడు ఎవరిని విజయం వరిస్తుందో, ఎప్పుడు ఎవరిని కిందికి పడేస్తుందో ఎవ్వరూ చెప్పలేరు.